హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓ నమ శివాయ. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు స్వాగతం. నా పేరు ప్రవీణ్, మాది తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా వాసిని. కాశీ అనేది ఎంత గొప్ప పుణ్యక్షేత్రం మనకు తెలుసు. అలాంటి కాశీ క్షేత్రంలో ప్రస్తుతం నేనున్నాను. ఇలాంటి గొప్ప పుణ్యక్షేత్రాన్ని అధికంగా మన తెలుగువారు అనేది విజిట్ చేయడం జరుగుతుంది. సో అలాంటి తెలుగువారి కోసం నేను మా కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల ఇరవై ఆరో తారీఖున శ్రీ లక్ష్మీ బాలాజీ హోమ్ స్టే పేరుతో గెస్ట్ హౌస్ అనేది ఓపెన్ చేయబోతున్నాము. సో నా తెలుగువారి ఆశీస్సులు మాకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గెస్ట్ హౌస్ యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడినట్టయితే, ఎవరైతే మా గెస్ట్ హౌస్ని విజిట్ చేస్తారో మన తెలుగువారు, అలాంటి తెలుగువారి కోసం మేము మధ్యాహ్న భోజనం, సాయం సాయంకాలం అల్పాహారాన్ని ఉచితంగా అందిస్తున్నాం. దాంతోపాటుగా అతి తక్కువ ధరలో వసతిని కూడా కల్పించడం మా ప్రత్యేకత. అదేవిధంగా కాశీలో ఉన్నటువంటి దేవాలయాలైనటువంటి కాలభైరవ, దండపాణి అండ్ మహామృత్యుంజయ, కాశీ విశ్వనాథ్, కాశీ విశాలాక్షి అండ్ సాక్షి గణపతి, అలాగే అన్నపూర్ణాదేవి అండ్ ఉదయం తెల్లవారుజామున వారాహి అమ్మవారి దర్శనం అనేది మా గైడ్ సాయంతో మిమ్మల్ని దర్శింపజేయడం అనేది మా యొక్క ప్రత్యేకత. అదేవిధంగా కాశీలో సైట్సీన్స్ అయినటువంటి బనారస్ యూనివర్సిటీ, సంకట్ మోచన్, దుర్గా మందిర్, తులసి మందిర్ లాంటి ప్రాంతాలని తిప్పి చూపించి మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా గైడ్ అనేది మిమ్మల్ని దగ్గర నుండి చూసుకోవడం జరుగుతుంది. అలాగే సాయంకాలంన గంగా నది ఒడ్డునున్నటువంటి అస్సీ ఘాట్ నుంచి నమో ఘాట్ వరకు ఉన్నటువంటి ఎనభై నాలుగు ఘాట్లను మిమ్మల్ని బోటు పైన తిప్పించి ఇక్కడ ఘాట్ల విశిష్టతను వివరించడంతో పాటుగా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకున్నటువంటి దర్శించుకోవాల్సినటువంటి గొప్ప ప్రదేశ ప్లేస్ ఏదైతుందంటే గంగాహారతి. ఆ గంగాహారతి యొక్క దర్శనాన్ని కూడా మేము దగ్గర నుండి కల్పిస్తాం. అలాగే ఇక్కడికి పితృదేవులకి ఏమన్నా మీరు పిండ ప్రదానం చేయాలన్నా స్పర్శ దర్శనం అండ్ రుద్ర రుద్రాక్ష పూజ ఇలాంటివన్నీ కూడా చేయించడం మా యొక్క ప్రత్యేకత. అలాగే కాశీకి దగ్గరలో ఉన్నటువంటి కాశీ చేరువలో ఉన్నటువంటి దర్శనీయ ప్రాంతాలు అయినటువంటి అయోధ్య, ప్రయాగ్రాజ్, గయా, బుద్ధగయా లాంటి ప్రదేశాలని వెళ్ళడానికి వీలుగా వెసులుబాటుగా మీకు వెహికల్ సదుపాయం కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి మా యొక్క గెస్ట్ హౌస్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు. కాశీకి అనేది జీవితంలో ఒక్కసారైనా సరే విజిట్ చేయాలని అలాంటి ఆలోచన మీకు ఉంటే నిశ్చింతగా మీరు కాశీకి రండి. మీ యొక్క కాశీ యాత్రను సంపూర్ణం చేసే బాధ్యత మాది. అయితే మా రూమ్ బుకింగ్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి మా నెంబర్స్ని కాల్ చేయండి. అలాగే కాశీలో జరుగుతున్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Kashi Mahadev three two six మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో మా పేజీ Kashi Mahadev three two సిక్స్ని ఫాలో అవ్వండి. Thank you.